నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. దెబ్బకు దిగొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కులగణన సర్వే అని భట్టి విక్రమార్క గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. నేనేమంటున్నా, కొట్లాడితే ఈ విధంగా ఉంటుంది ఉంటుంది నిశ్శబ్దంగా ఉంటే బానిసలుగా మిగిలిపోతాం. అవునా కాదా? కులగణన సర్వే చక్కగా ఉంది, అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాను రకరకాల చెప్పింది కదా. ఏమైంది ఇప్పుడు? ఏమైంది? దెబ్బకు దిగొచ్చింది ప్రభుత్వం. అందుకే నేనేమంటున్నా అంటే, ప్రభుత్వం తప్పు చేసినప్పుడు నిలదీద్దాం, కొట్లాడదాం, హక్కులు సాధించుకుందాం. మనం గర్జిస్తే గిట్టుంటుంది, నిశ్శబ్దంగా ఉంటే మన బతుకులు ఆగమవుతుండే. చలో, కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన సర్వేకు కొత్త పదాలు చెప్పింది, ఈ లెక్క గిట్టుంటుంది గట్టుంటుంది, ఏది చెప్పినా సరే ప్రభుత్వం దిగొచ్చింది. ఇది మనందరి విజయంగా చెప్పుకోవాలి. పద్మశాలి సోదరులారా, కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన సర్వే ప్రకటించిన రోజు నుంచి వెళ్ళి, ఆ పత్రాలు చూపించిన రోజు నుంచి వెళ్ళి అదే పనిగా కొడుతుంది. చాలామంది ఫోన్ చేసింది నాకు, అన్న కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేసింది కావచ్చు, అనవసరంగా మాట్లాడుతున్నాం కాబట్టి. మంచిగా అయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దిగొచ్చింది? పద్మశాలి సోదరులారా, కొట్లాడదాం కొట్లాడదాం, కొట్లాడితే హక్కులు వస్తాయి, నిశ్శబ్దంగా ఉంటే బానిసత్వం వస్తుంది. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నా, మొన్న ఒక పద్మశాలి నాయకుడు కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చక్కగా చేసింది, అనవసరంగా రాద్ధాంతం చెప్తున్నా చెప్పింది కదా, ముఖం ఏడబెట్టుకుంటావు? నేను ఒకటి చెప్పన్నా, నువ్వు ఏ పార్టీలో ఉండు, నీ జాతి సంక్షేమం కోసమే మాట్లాడు. అవును కదా? జై పద్మశాలి. ఈరోజు వాస్తవంగా మనం ఈ తెలంగాణ ప్రభుత్వము పద్మశాలి జనాభా తక్కువ చూపించింది కాబట్టి దాని నిరసనగా మనం పాదయాత్రకు సిద్ధమవుతున్నట్టు కూడా ఒక లైవ్ ఇచ్చినాం. అసలు ఏదేమైనా సరే నేను ఒకటి చెప్తున్నా పద్మశాలి సోదరులారా, మనం కొట్లాడదాం అనుకునే పద్మశాలి సోదరులు పద్మశాలి జేఎస్టీని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. జై పద్మశాలి.